హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఫ్యామిలీతో శ్రీశైలం ట్రిప్లో భాగంగా హనుమాన్ జంక్షన్ కుంట ఏరియా నుంచి మనం దోర్నాల వైపు అయితే వెళ్తున్నాము. ఇక్కడ పక్కన గొర్రెల సంత అయితే జరుగుతుంది. ప్రతిమ మాటల్లో విందాము.
కుంట జంక్షన్ గొర్రెల సంత. ప్రతి గురువారం ఇక్కడైతే గొర్రెల సంత అయితే జరుగుతుంది. ఈ వెహికల్స్ అన్నీ ఆ గొర్రెలకు సంతకు సంబంధించినవేనండి. ఇక్కడ తక్కువ రేట్లకైతే దొరుకుతాయి. ఇక్కడ వ్యాపారస్తులు అంటే బయట మటన్ షాపులు అట్లా ఉంటాయి కదండి, వాళ్ళు ఇక్కడికి వచ్చేనైతే తీసుకెళ్తారు, తక్కువకైతే వస్తాయి. మనమైతే ఇప్పుడు రెండు కొండలకు మధ్య వెళ్తాము. అంతకు ముందు అయితే రోడ్డు వెడల్పు తక్కువగా ఉండేది, ఇప్పుడైతే ఎక్స్టెన్షన్ చేసి రోడ్డునైతే పెంచారండి. చూడండి, ఇంకా వర్క్ అయితే జరుగుతూనే ఉంది. రోడ్ ఫినిషింగ్ తార్ అయితే వేయలేదండి, లెవెల్ అయితే చేశారు. తారు వేయలేదు కాబట్టి దువ్వు అయితే లెగుస్తుందండి పైకి. చిప్స్ నుంచి ఎక్కువ డస్ట్ అయితే వస్తుంది కదండి. ఇలా అయితే అంచులను రోడ్డుకి ఇరువైపులా కొండని తొలిచి ఇక్కడ కనిపిస్తుంది కదండి. ఈ వెహికల్ అయితే లోడర్ అంటారండి. అదిగోండి కనిపిస్తుంది కదా, అవి లెవెల్ చెక్ చేస్తారంటండి ఇంజనీర్లు అయితే.
ఇన్స్ట్రుమెంట్.
ఇన్స్ట్రుమెంట్ లోడర్ అయితే ఈ రోడ్డులు సరి చేయటంలో చదును ఒక సమానంగా అయితే చదును చేస్తాయండి. ఆ వెహికల్ కూడా మా బావ అయితే నడిపాడు రోడ్ వర్క్ చేసినప్పుడు. చాలా వరకు అయితే రోడ్డు ఇంకా కంప్లీట్ కాలేదండి, తారు అయితే వెయ్యలేదు. చూడండి, కొండలలో నుంచి పుట్ట తేనె అయితే తీసుకువస్తున్నారు. ఇలాంటి పుట్ట తేనె న్యాచురల్గా దొరుకుతుంది కాబట్టి చాలా ఆరోగ్యానికి మంచిది. ఇలాంటి వారి దగ్గర మనం తీసుకున్నట్లయితే స్వచ్ఛంగా ఉంటుంది. కొండను తొలిచి రోడ్డు వేసినంత వరకు మాత్రం రోడ్డు అయితే ఫినిషింగ్ పూర్తి అవ్వలేదండి. తర్వాత రోడ్డు అంతా అయితే ఫినిషింగ్ పూర్తయి చాలా నీట్గా ఉందండి. చూడండి కనిపిస్తుంది కదా, తారు అయితే వేసి చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. దూరంగా కొండ కనిపిస్తుంది కదండి. ఒకప్పుడు ఈ కొండ పై భాగం వరకు మట్టి అయితే ఉండేదండి. వర్షాల వల్ల మట్టి అంతా కారిపోయి ఇప్పుడైతే రాతి భాగం కనిపిస్తుంది. పైన అంతా ఒక కొండనైతే పెట్టినట్లయితే ఉందండి, మట్టి కుప్ప పోసినట్లయితే ఉందండి ఆ కొండ అయితే. కొండలైతే కనిపిస్తున్నాయి కదండి. ఈ కొండలు శేషాచలం కొండలండి. త్రిపురాంతకం నుంచి అయితే కొండలు స్టార్ట్ అవుతాయి.
త్రిపుర త్రిపురాంతకం నుంచి శ్రీశైలం వరకు, శ్రీశైలం నుంచి మహానంది, మహానంది నుంచి అహోబిలం, అహోబిలం నుంచి తిరుపతి, తిరుపతి తర్వాత తలకోన వాటర్ ఫాల్స్ వరకు ఉంటాయండి. కొండలు అన్నీ చాలా బాగుంటాయి. శేషాచలం అడవి కానీ కొండలు కానీ చాలా అద్భుతంగా సృష్టించబడినవి. అంతా ఆ దేవుడి లీల. ఇది బస్ స్టాప్ బస్ స్టాప్ అండి. ఇలాంటి రోడ్లు నిర్మాణం జరిగిన తర్వాత బస్ స్టాప్లు అయితే ఇలా చిన్నగా ఏర్పాటు చేశారు. పాత బస్ షెల్టర్స్ అయితే ఇలా ఉండేయండి. ఇప్పుడైతే రోడ్డు అయితే హైట్ లేచింది కదండి. ఇదిగో రోడ్డు అయితే కంప్లీట్ కాలేదండి. ఇప్పుడైతే మనం డైవర్షన్ తీసుకొని ఊరి లోపలికైతే వచ్చాము, పాత రోడ్లోకి అయితే వచ్చాము.
పాత రోడ్డు పాత రోడ్డు
ఇప్పుడు వేసే రోడ్లు అయితే ఊర్లకు బైపాస్ రోడ్లు అయితే వేస్తున్నారు. గమ్యస్థలానికి తొందరగా మనం చేరుకోవచ్చు. అలాగే ట్రాఫిక్ కూడా మనకి అంతరాయం లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఆ రోడ్డు, ఆ బైపాస్ రోడ్డు అయితే కంప్లీట్ కాలేదు కాబట్టి మనం పాత రోడ్లోకి అయితే వచ్చామండి. ఈ ఊరి పేరు అయితే మద్దలకట్ట. ఇప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న పల్లెటూరుల్లో ఊర్లో తిరిగినప్పుడు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కాబట్టి మనకు జర్నీ అనేది కొంచెం లేట్ అవుతుంది. అదే బైపాస్లో నుంచి వెళ్ళినట్లయితే జర్నీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
కొత్త రోడ్డులోకి వెళ్ళి
ఇదైతే పాత రోడ్ అండి. ఇప్పుడు మనం కొత్త బైపాస్ రోడ్లోకి అయితే కలుస్తున్నాం. అక్కడ మధ్యలో కొంచెం రోడ్ వర్క్ అయితే ఫినిషింగ్ కాలేదండి. అందువల్ల ఊర్లోకి అయితే డైవర్షన్ తీసుకొని ఊర్లో నుంచి ఇప్పుడైతే మళ్ళీ బైపాస్లోకి అయితే ఎంటర్ అయ్యామండి.
రోడ్డు వరకు ఇక్కడ వరకు అయింది.
ఈ నేషనల్ హైవే అయితే ఏడు వందల అరవై ఐదు అండి. బిల్డింగ్ పైన అయితే శివలింగం ఎంత అద్భుతంగా అయితే నిర్మించారో. మనం వెళ్తున్నది శ్రీశైలం కాబట్టి ఇక్కడే శివయ్య దర్శనం అయితే జరిగింది మనకి. బ్రహ్మశ్రీ శివరామకృష్ణ స్వామి ధ్యాన మందిరం అంటండి.
ఈరోజు గురు పౌర్ణమి.
ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి ఇక్కడ ప్రత్యేక పూజలు, అన్నదానం అయితే నిర్వహిస్తున్నారు.
హనుమాన్ కూడా ఉన్నారండి లోపల.
ఈ నేషనల్ హైవే నంబరు ఏడు వందల అరవై ఐదులో బైపాస్ వేయటం కుదరని ఊర్లలో ఊర్లలోంచి వెళ్లాల్సిన వచ్చే పరిస్థితి అలాంటిది వస్తే ట్రాఫిక్ ఎక్కువగా స్పీడ్గా వెళ్తుంది కాబట్టి వెహికల్స్ ఈ రోడ్డు వెంట వంద కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళొచ్చని ఇప్పుడు కొత్తగా వేసిన రోడ్డు రూల్స్ ప్రకారం అయితే వంద కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళొచ్చని బోర్డులు అయితే పెట్టున్నాయి. ఇట్లా కూడా ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు అనేవి ఉండవు కాబట్టి వంద కిలోమీటర్ల స్పీడ్ తోటి వెళితే ఈ ఊర్లలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి ఇలా రోడ్డు వెంట రెండు పక్కల కూడా ఇలాంటి గ్రిల్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఇది చాలా మంచి విషయం. ప్రమాదాలను నివారించడానికి కొంత ఇది దోహదపడుతుంది. అలాగే పాదచారులు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు రోడ్డు సైడు అటు ఇటు రెండు వైపులా నడుచుకుంటూ వెళ్ళటానికి ఫుట్పాత్లు అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. చిన్న చిన్న రోడ్లలో నుంచి ఊళ్ళల్లో నుంచి గబక్కన రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు మాత్రం జాగ్రత్తగా చూసుకొని అయితే రోడ్డు మీదకి రావాల్సి అయితే ఉంటుంది. ఇది రోడ్లకి అలవాటు పడిన వాళ్ళకైతే పర్లేదు, కానీ కొత్తగా నేషనల్ హైవేస్ ఏదైతే పెద్ద రోడ్లు వేస్తారో అలాంటి వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. రోడ్డు దాటేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని దాటకపోతే ప్రమాదాలు అయితే జరిగే అవకాశం ఉంటుంది. ఇదైతే గమనించాలి ఖచ్చితంగా. మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ దారి వెంట దోర్నాల దగ్గరలోకి అయితే వచ్చాము. ఈ దోర్నాల దగ్గరలోకి వచ్చినప్పుడు మనకి ఎడమ వైపు అయితే రోడ్డు కనిపిస్తుంది కదా. ఈ ఎడమ వైపు రోడ్డు మార్కాపురం వైపు నుంచి దోర్నాల వైపు వచ్చే రోడ్డు ఇది. మార్కాపురం నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఇటువైపు నుంచి వచ్చి దోర్నాల వైపు కలుస్తూ ఉంటాయి. ఈ ఏడు వందల అరవై ఐదు నేషనల్ హైవేలో కలిసే జాయింట్ అనమాట ఇక్కడ. ఇక్కడ ఇంకా కొంత రోడ్డు వర్క్కు సంబంధించి వర్క్లు అయితే పెండింగ్ అయితే ఉంది. పక్కన గమనించవచ్చు కరెంటు పోల్స్కు సంబంధించి, అలాగే రోడ్డు వెడల్పు పనులకు సంబంధించి పక్కన టిప్పరు ప్రొక్లైన్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. రోడ్డు వెడల్పుకు సంబంధించి కొంత కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. రోడ్డు వర్క్కు సంబంధించి కొంత వర్క్ అయితే ఇంకా ఇంకా ఈ ఏరియాలో పెండింగ్ అయితే ఉంది. పూర్తిగా గుంతల రోడ్లు అయితే ఇప్పుడు మనం ట్రావెల్ చేయాల్సి వచ్చింది. కొంత భాగం అయితే పక్కనైతే కనిపిస్తుంది రోడ్డు లెవెల్ చేసే గ్రేడరు. గ్రేడర్ రోడ్డు వర్క్ సంబంధించి నేను కొన్ని సంవత్సరాల పాటు రోడ్డు వర్క్లో ఈ ఈ వెహికల్ని అయితే నడిపాను. చాలా బాగుంటుంది ఆపరేటింగ్ చేయడానికి కూడా. ఇట్లా రోడ్డు సంబంధించి ప్రధానమైన వర్కుల్లో గ్రేడర్ ఆపరేటింగ్ అనేది మెయిన్ ప్రధానమైంది. పక్కన కనిపి కనిపిస్తుంది కదా, కొంత రోడ్డు అయితే డౌన్గా ఉంది కదా, ఇదంతా కూడా గ్రేడర్ తోటి లెవెల్ చేసిన ఏరియా. ఇంజనీర్లు అయితే పక్కన పని చేపిస్తూ ఉన్నారు. పక్కన పెద్ద లోడర్ కూడా కనిపిస్తుంది, అట్లాగే టిప్పర్లు కూడా కనిపిస్తున్నాయి. మట్టిని అయితే తోడి పక్కకైతే పోపిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రొక్లైన్ కూడా కనిపిస్తుంది, టాటా హిటాచి టూ హండ్రెడ్. ఇలా రోడ్డు వర్క్కి సంబంధించి కొన్ని పనులు అయితే ఈ వైపు పెండింగ్ అయితే ఉంది. ప్రస్తుతానికి మనం దోర్నాలకు దగ్గరలోకి అయితే వచ్చాము. దోర్నాలకు సంబంధించి బైపాస్ రోడ్డు వర్క్ కూడా ఇంకా కంప్లీట్ కాలేనట్టుగా అనిపిస్తుంది. ప్రస్తుతానికి చూద్దాం, ఇంకొంచెం ముందుకెళ్తే కానీ మనకు అర్థం కాదు బైపాస్ వదిలేరా లేదనేది. బైపాస్ వదిలినట్లయితే మనం నేరుగా దోర్నాల టౌన్లోకి వెళ్ళే పని లేకుండా నేరుగా బైపాస్లో నుంచి ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోతాము. నేరుగా శ్రీశైలం ఘాటు వైపు వెళ్ళొచ్చు.
చాలా తేలిగ్గా వెళ్ళినట్టు ఉంటుంది. మనకి ముందు హోటల్ హరివిల్లు అని కనిపిస్తుంది. ఇలాంటి హరివిల్లు లాంటి హోటల్స్ ఈ దారి వెంట ఇప్పుడు ఏదైతే కొత్తగా రోడ్డు నిర్మాణం జరుగుతుందో ఈ దారి వెంట ముందు ముందు ఇంకా మరిన్ని హోటల్స్, పెద్ద పెద్ద హోటల్స్, దాబా హోటల్స్ లాంటివి వచ్చే అవకాశం అయితే బాగుంటుంది. అలాగే డెవలప్మెంట్కి సంబంధించి, అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించి కూడా చాలా గొప్ప అవకాశం అయితే ఇక్కడ అభివృద్ధికి అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు దోర్నాల బైపాస్ దగ్గరికి అయితే వచ్చేసాము. దోర్నాల బైపాస్ అయితే వదిలేశారు. ఇప్పుడు మనం దోర్నాల టౌన్లోకి వెళ్లకుండా నేరుగా బైపాస్ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. అవతల వెహికల్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడ మధ్యలో మొక్కలకైతే నీళ్ళ ట్యాంకర్ తోటి వాటర్ అయితే పోస్తున్నారు. దోర్నాల టౌన్లోకి వెళ్ళాలంటే దారి ఇది, ఈ వైపు వెళ్ళాలి. మనం నేరుగా దోర్నాల టౌన్లో మనకు పని లేదు కాబట్టి నేరుగా మనం వెళ్ళాల్సింది శ్రీశైలం ఘాట్ రోడ్డు కాబట్టి నేరుగా బైపాస్ నుంచి అయితే వెళ్తున్నాము. ఈ బైపాస్ పూర్తయిన తర్వాత నేనైతే ఇప్పుడే మొదటిసారి ఇటు రావటము. నేను కొన్ని నెలల క్రితం వచ్చాను, కానీ ఉగాది సమయంలో వచ్చాను, మహాశివరాత్రి సమయంలో వచ్చాను. అప్పటికి ఈ బైపాస్ అయితే వదలలేదు, ఇప్పుడు వదిలేరు. పని అయితే పూర్తయింది కాబట్టి అంతవరకు సంతోషం. ఇది నేషనల్ హైవే బోర్డు కూడా చూడొచ్చు, నేషనల్ హైవే ఏడు వందల అరవై ఐదు.
ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you.